Hello, I'm Doctor Shobha, your dermatologist. So జనరల్గా మనకి ఏంటంటే నల్ల మంగు అంటే మెలాస్మా గురించి మీ అందరికీ తెలిసిందే. చాలా వరకు ఏంటంటే చీక్స్ మీద, బుగ్గల మీద కానీ, ఫోర్ హెడ్ మీద కానీ, చిన్ మీద కానీ చిన్న అంటే ఒక డిఫైన్డ్ ప్యాచెస్తో ఉంటే దాన్ని మెలాస్మా అంటారు. కానీ కొంతమందికి ఏంటంటే అసలు మొత్తం ఫేస్కి కంప్లీట్గా ఒక టైప్ ఆఫ్ పలక కలర్ అంటే స్లేట్ గ్రే కలర్ పిగ్మెంటేషన్ ఒక ఫేస్ మీదే కాకుండా అది నెక్కి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఈవెన్ ఆర్మ్స్లో ఎస్పెషల్లీ ఫోల్డ్స్లో కానీ, ఈవెన్ నెక్ ఫోల్డ్స్లో కానీ, ఈవెన్ బాడీ మీద కానీ మొత్తం కంప్లీట్గా కూడా ఒక type of different very difficult pigmentation అంటే డార్క్ పిగ్మెంటేషన్ అని ఉంటుంది. సో ఇది మనము మెలాస్మాతో కన్ఫ్యూజ్ అవ్వద్దండి. It's a very అంటే ఏంటంటే ట్రీట్మెంట్ చాలా కష్టం దీనికి. అంటే ఎర్లీగా డయాగ్నోస్ చేయకపోతే కనుక ఏమవుతుందంటే ఆ పిగ్మెంట్ అనేది చాలా డీప్గా అయ్యే అవకాశం ఉంటుంది. దానిని మేము డెర్మటాలజీలో లైకెన్ ప్లానో పిగ్మెంటోసిస్ అంటారు. అసలు లైకెన్ ప్లానో పిగ్మెంటోసిస్ అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా ట్రీట్మెంట్ చేయొచ్చో చెప్పబోతున్నాను. ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లైకెన్ ప్లానో పిగ్మెంటోసిస్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ ఫ్రమ్ మెలాస్మా. అంటే లైకెన్ ప్లానో పిగ్మెంటోసిస్ అనేది ఒక డెర్మల్ పిగ్మెంటేషన్. అంటే దీంట్లో ఏంటంటే కొంతమందికి చూసుకుంటే ఏంటంటే ఎస్పెషల్లీ హెయిర్ డైస్ వాడే వాళ్ళకి, కంటిన్యూస్గా సన్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి, విపరీతంగా కాస్మెటిక్స్ వాడే వాళ్ళకి, కొన్ని రకాల ఆయిల్స్ అంటే కొంచెం ఆముదం నూనె కానీ, నువ్వుల నూనె కానీ and too much of perfumes వాడే వాళ్ళకి ఏమవుతుందంటే కొంతమందికి కొంతమందికి ఈవెన్ జెనెటికల్గా కూడా సో ఏంటంటే ఒక టైప్ ఆఫ్ పిగ్మెంటేషన్. ఆ పిగ్మెంటేషన్ అనేది కూడా ఎలా అంటే ఇలా ఫోర్ హెడ్ నుంచి సైడ్ నుంచి కంప్లీట్గా నెక్కి, తర్వాత నెక్ ఫోల్డ్స్కి, తర్వాత ఈవెన్ ఆర్మ్స్లో అంటే ఈ ఆర్మ్పిట్స్లో కానీ అండ్ బిహైండ్ the knees కానీ, పొట్ట మీద కానీ అండ్ కంప్లీట్ లెగ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పిగ్మెంట్ అనేది మనం ఎర్లీగా డయాగ్నోస్ చేయకపోతే it becomes very deep. అంటే డెర్మల్ అంటే ఏంటంటే ఇప్పుడు మన స్కిన్లో ఒక త్రీ లేయర్స్ డెప్త్కి వెళ్ళినప్పుడు ఆ పిగ్మెంట్ని తగ్గించడం అనేది ఓన్లీ క్రీమ్స్తో కష్టమవుతుంది. సో ఎర్లీగా ఇది మెలాస్మా కాదు, మీకు ట్రీట్మెంట్ కష్టమవుతుంది అనుకుంటే ఇమీడియట్గా నియర్ బై డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే దీనికి ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ట్రీట్మెంట్ పరంగా చూసుకుంటే first thing is a sunscreen. Second thing ఏంటంటే కొన్ని రకాల ఓరల్ డ్రగ్స్ అంటే ఈ మెడికేషన్ వల్ల ఏమవుతుందంటే లోపల జరిగే ఇన్ఫ్లమేషన్, ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల ఏదైతే మెలనిన్ అనేది లీక్ అవుతుందో స్కిన్లోకి బేస్మెంట్ మెంబ్రెయిన్ ద్వారా అదంతా కూడా మనం తగ్గించవచ్చు. సో ఈ మెడికేషన్ అనేది only after the biopsy dermatologist will write. So whenever you have the doubt whether it is melasma or lichen planus pigmentosus, please consult your nearby dermatologist for the best treatment, because early treatment is always uh, better than feeling bad afterwards. Thank you.